హాయ్ అండి, ఈరోజు బేకరీ స్టైల్లో ఎంతో క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే ఎర్రగడ్డ పకోడీ ఎలా చేస్తున్నానో చూసేయండి. నేను చేసినట్లు ఈ పకోడీ చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనేంత టేస్ట్గా ఉంటుంది ఈ ఎర్రగడ్డ పకోడీ. ఎర్రగడ్డలు తినని వాళ్ళు కూడా ఈ పకోడీని చాలా ఇష్టంగా తినేటట్లు ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. పకోడీ కోసం ముందుగా ఎర్రగడ్డల్ని నిలువుగా కట్ చేసుకోవాలి. పకోడీకి ఈ ఎర్రగడ్డ ముక్కలు నిలువుగానే ఉండాలి, అప్పుడే బాగుంటాయి. అలానే మరీ లావుగా మరీ సన్నగా అయితే కట్ చేసుకోకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఎర్రగడ్డలు అనేవి ఎలా కట్ చేసుకున్నామో. ఇలా కట్ చేసుకున్న ఎర్రగడ్డలని ఒక గిన్నెలోకి వేసుకుని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, జీలకర్ర కొంచెం వేసుకొని ఈ ఎర్రగడ్డల్లో ఈ సాల్ట్ కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ కారం బాగా కలిసేలాగా కలుపుకున్న ఎర్రగడ్డల్లో బియ్యం పిండిని వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం కరకరలాడడానికి మాత్రమే. శనగపిండి ఇలా వేసుకున్న పిండిల్ని ఎర్రగడ్డలకి కొంచెం కలిసేలాగా పై పైనే ఇలా కలుపుకోవాలి. మరీ స్మాష్ చేసి కలుపుకుంటే ఎర్రగడ్డలో ఉండే నీళ్ళు అనేవి బయటకు వచ్చేస్తాయి, అప్పుడు పకోడీ అనేది బాగుండదు విడివిడిగా. ఇలా పిండిలేసి కలుపుకున్న ఎర్రగడ్డలు అయితే కాసేపు పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి బాండ్లు అయితే పెట్టేసుకున్నాను. నూనె అయితే వేసేస్తున్నా. ఈ మరిగిపోయిన నూనెలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఎర్రగడ్డలు అయితే వేసేసుకోవాలి. నేను చేసినట్టు మీరు కూడా చేస్తే సేమ్ బేకరీలో ఉండే టేస్ట్ లానే ఉంటుందండి ఈ పకోడీ టేస్ట్ అనేది. చూడండి, పకోడీ బాగా వేగిపోయింది. ఇప్పుడైతే మనం పక్కకు తీసేసుకోవాలి. నూనె పట్టకుండా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా రెండో వాయి కూడా వేసేసుకుంటున్నాను. ఈ ఎర్రగడ్డల పకోడీకి మనం శనగపిండి తక్కువ వేసుకోవాలి, అప్పుడే ఈ పకోడీ చాలా బాగుంటుంది. మా చెల్లికి నేను చేసే ఈ ఎర్రగడ్డల పకోడీ అంటే చాలా ఇష్టము. మా చెల్లికి అయితే అసలు ఎర్రగడ్డలు అనేవి నచ్చవు, కానీ ఇలా ఎర్రగడ్డల పకోడీ చేసిస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటుంది. పకోడీ అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడైతే తీసేసుకోవడమే. మరి ఎక్కువసేపు ఉంచకండి, ఎందుకంటే ఎర్రగడ్డలు అనేవి మాడిపోతే టేస్ట్గా ఉండదు. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇలా కరివేపాకు పచ్చిమిరపకాయలు ఈ దేవుకున్న ఈ గరిటలోనే వేసుకోవాలి, లేదు అంటే దూరం దూరంగా వెళ్ళిపోతే తీసుకోవడం కష్టం అవుద్ది. ఇంతేనండి, మా ఎర్రగడ్డల పకోడీ అయితే రెడీ అయిపోయింది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.